ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. తూర్పు గిత్తలు, తూర్పు కోడలు ఉన్నాయి. రెండు సేమ్ ఉన్నాయి, అన్నదమ్ముల వాళ్ళే. ఏ ఊరు మనది? గద్వాల నేనా పక్కన? మేకల సోంపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళు వేసేటివి?
4, 4.
ఇది రెండా, అవతలది నాలుగు. పోయినా పని గిట్లా బాగా పోయినా? మామూలుగా పోయినా? అల్కాగా
మామూలుగా దూలు కదా, దూలు.
దూళ్ళు అయినందుకు పోయినాయి. ఏం పేరు నీ పేరు?
రాముడు రాముడు.
రాముడు. రేట్ ఎంత అది?
85 చెప్తుండా.
85 రేటు చెప్పుకో.
72 దాకా 70కి 70 కడుతుండ.
70కి అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళా?
వాటికి 75కి ఇస్తాడు.
75 అయితే ఇస్తావు. పొడుసుడు గిట్ల ఏం లేదు.
ఏం సుడి భేదం లేదు, సుల్లుగిల్లు భేదమే లేదు.
సుళ్ళు భేదం లేదు, పొడుచుకొని లేదు. నెంబర్ చెప్పు సార్ నీది.
నంబర్ ఫోన్ లేదు. 6303 1975 61.
6303 1975 61. ఎవరికైనా కావాలంటే రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయట.
ఇది రెండు పనులు ఉంది, అది నాలుగు పనులు.
ఇది రెండు, అవతలది లెఫ్ట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళు. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మేకల సోంపల్లి, ఐజ మండల్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
మల్లకల్ మండలం.